ఒక్కడైనా హ్యాపీ బర్త్డే చెప్తాడని బయట కూర్చున్నా, ఒక్కడు కూడా చెప్పట్లేదు. ఒరే వంశీ, నాకేమన్నా చెప్పాలనుకుంటున్నావా?
బయట కూర్చొని ఆంటీలకు లైన్ వేస్తున్నావా? లోపల బా.
అబ్బా పిల్ల బాగుంటుందిరా, నువ్వు అంటే రేపే పెళ్లి చేసేస్తాను.
సాయిరామ్
আমি তোমাকে ভালোবাসি।
సాయిరామ్, నాకు బత్తాయి పడ్డదిరా. సాయిరామ్.
ఒరేయ్ మీరెవరో చెప్పకపోయినా పర్లేదురా, నాకు నా కొడుకున్నాడు. ఇవాళ నా పుట్టినరోజని గుర్తుపెట్టుకుని నేను కాపీ ఇవ్వకపోయినా సరే లేచాడు. ఆ రెడీ అవుదులోకి పాయసం చేస్తా.
ఇది కళ కలే. అబ్బా సాయిరామ్.
చూసేవా డార్లింగ్, నువ్వు పైకి వెళ్ళిపోయాక నా పుట్టినరోజు నాడు నాకు ఇష్టమైంది కూడా నేను వండుకుని ఆడవాల్సి వస్తుంది. చచ్చ. ప్రసాద్ పాయసం.
4 అడుగులు వేస్తే ఆయాసం వస్తుంది, నీకు ఈ వయసులో పాయసం చేయడం అవసరమా? సర్లేత చంపేసేలా ఉన్నాడు.
ప్రసాద్ ఏమన్నా మర్చిపోయావా?
ఏమీ లేదే.
చెప్పు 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 చెప్పు.
పేపర్ వాడు వస్తాడు 300 ఇవ్వు, పాలోడు వస్తాడు 500 ఇవ్వు, డిష్ వాడు వస్తాడు.
350 కట్టాలి నాకు తెలుసు.
2 ఛానల్స్ రావట్లా, బిల్లు కట్టకు.
సరే డబ్బులు.
డబ్బులేంది డబ్బులు? నీ పెన్షన్ అంతా ఏం చేస్తున్నావు?
నా పెన్షన్ డబ్బుల కోసం నీకెందుకురా టెన్షను? నాకు ఖర్చులుంటాయి కదా నాన్న, నాకే సరిపోవట్లేదు. నువ్వే ఇయ్యి.
ఆహా, మహా అయితే ఏముంటుంది నీ ఖర్చు? ఓసీ క్వార్టర్కి 90 రూపాయలు, మంచింకి బాయిల్ చెనిక్కాయ పప్పులు, ఇంకా నీ మందులు కంటావా? ప్రతి నెల నేనే కదా ఇస్తున్నా. ఇక నుంచి హౌస్ మెయింటెనెన్స్లో నువ్వు కూడా నాకు షేర్ ఇవ్వాలి. వేస్తా.
ప్రసాద్ ఇంకా ఏమైనా చెప్పవలసింది మర్చిపోయేవేమో గుర్తు తెచ్చుకో. చెప్పు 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 చెప్పు.
నాకు ఇష్టమైన షర్ట్ ఇస్త్రీ చేసి పెట్టు, సాయంత్రం బయటకు వెళ్ళాలి. బాయ్.
ఏదవా. మళ్ళీ చూసేవా డార్లింగ్, కన్న తండ్రి పుట్టినరోజు కూడా గుర్తులేదు. అలా టోన్ కన్నాం. దా పాలు అనుకుని మజ్జిగేసేసినట్టు నన్ను పుల్లగా ఉంది. అబ్బా వాడు మెసేజ్ పెట్టాడు. సరిగ్గా పనిచేసాడు.
హ్యాపీ బర్త్డే నాన్న. నీ ముందే చెప్దామనుకున్నా కానీ నువ్వు ఎమోషనల్ అయ్యి మళ్ళీ పెద్ద డ్రామా చేస్తావు, అందుకే ఇలా చెప్తున్నా. సరే, నీ పుట్టినరోజుకి గిఫ్ట్గా నైట్ నాకేం బిర్యానీ చేయకు.